Mangli గురించి నేను ప్రత్యేకంగా ఇంట్రొడక్షన్ ఇవ్వక్కర్లేదు. కొణిదెల ఫ్యామిలీ కోసం ఎన్ని పాటలు, స్పెషలీ మెగాస్టార్ కోసం పాటలు పాడిన మన మంగ్లీని మాట్లాడవలసిందిగా, ఒక లైన్ పాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Thank you అక్క. ఆ, ముందుగా అందరికీ నమస్కారం. నాకు చిరంజీవి గారన్నా పవన్ కళ్యాణ్ గారన్నా చాలా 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 ఇష్టం. ఆ, చిరంజీవి గారికి కొణిదెల ఇంటి శివశంకర్, కొదమ సింహమే ఈ మాస్టర్, అలుపే లేని ఇతను అని చాలా గొప్ప పాట పాడడం జరిగింది. అండ్ ఇక పవర్ స్టార్ గురించి, పదిహేను ఏళ్ళుగా ఎంతో కష్టపడి ఎన్ని ఒడి ఒడిదుడుకులు అన్నీ భరిస్తూ ఈరోజు అత్యున్నత స్థాయి అంటే డిప్యూటీ సీఎం, ఆ పేరు చెప్తుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. సో డిప్యూటీ సీఎంగా ఆయన అధిరోహించారు ఆ అత్యున్నత స్థానాన్ని. సో నేను కంగ్రాచులేట్ చేస్తున్నా. సో ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. అండ్ ఇంత గొప్ప మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసిన మా విశ్వప్రసాద్ గారికి thank you, thank you, thank you so much and thanks a lot and congratulations Pawan Kalyan గారికి. Thank you.
Thank you Mangli గారు. మీరు ఒక రెండు ముక్కలు పాట పాడితే బాగుంటుందండి. మీ వాయిస్ పెద్ద ఫ్యాన్ నేను.
డైరెక్ట్ ఆయన సినిమాకే పాడతా.
Oh, very good, claps, congratulations, all the best అండి.
Thank you, thank you Mangli, thank you very much. మరి.